Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. టుడేస్ వీడియో ఏంటంటే, మామూలుగా మనం మటన్ షాప్కి వెళ్తాం, two K G, three K G, one K G తీసుకుని వచ్చేస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత సో వంట చేసిన తర్వాత ఏంది అంత బోన్సే ఉన్నాయి, సరిగా లేదు మటన్, ఎక్కడిచ్చాడు, సరిగా ఉడకలేదు, అలాంటివి మనకి ఇన్సిడెంట్స్ అని ఎదురవుతూ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో మటన్ షాప్కి వెళ్ళి ఒక మంచి టేస్ట్ అయిన మటన్, మంచి మటన్ ఎలా కొనాలంటే ఫ్రెండ్స్, మీకు యాక్చువల్గా రెండు పార్ట్స్ చెప్తాను. సో ఫస్ట్ పార్ట్ లెగ్. ఈ లెగ్ అనేది మెయిన్, అతను అంత త్వరగా సేల్ చేయడు అనమాట మటన్ షాప్ ఓనర్. సో అంతా అయిన తర్వాతనే, సో చాప్స్, సో ఇంకా దొమ్మలు అన్నీ సేల్స్ అయిన తర్వాతనే, మెడ పార్ట్, బోన్స్ అన్నీ సేల్స్ అయిన తర్వాతనే చివరిలో మీకు లెగ్ అనేది సేల్స్ చేయడం జరుగుతుంది. మీరు వెళ్ళి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అక్కడ స్పెండ్ చేసి, ఒక వీలైతే కూడా ఒక పదహైదు నిమిషాలు స్పెండ్ చేశారంటే మీకు ఆ లెగ్ పార్ట్ అనేది తీసుకోండి. దాంట్లో నల్లి పార్ట్ ఉంటుంది, ప్లస్ ఇంకో కండ అంటే అంత జ్యూసీగా ఉంటుంది, టెండర్గా ఉంటుంది, త్వరగా బాయిల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ లెగ్ పార్ట్ ఎక్కువగా మనకి బిర్యానీస్ కానీ, సో ఫంక్షన్స్కి ఎవరైనా రిలేషన్స్ వచ్చినప్పుడు మీరు దీన్ని ప్రిఫేర్ చేయండి. లెగ్ పార్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో థింగ్ ఏంటంటే, మీకు మామూలుగా బోన్స్ లైక్ చేసేవాళ్ళు చాప్స్ లైన్ అంటారు, చాప్స్ని ప్రిఫర్ చేయండి.
वो ना सोटे फोन
చాప్స్ దేనికంటే మీకు ఫ్రైకి చాలా బాగుంటుంది.
उसकी दिया तीन के लगा तो उन्हें फोड़ लेगा छोना।
సో బోన్స్ మిక్సింగ్ అవుతాయి, ఆ బోన్స్ కూడా లేతగా లేత బోన్స్గా ఉంటుంది, ప్లస్ కండ కూడా మిక్స్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల రెండు పార్ట్ని అస్సలు వదులుకోవద్దండి.
हाँ, पाँच।
చాప్స్ ఇవి ఈ చాప్స్ని మిక్స్ చేయొద్దండి, ప్లస్ లెగ్ సో తొడ భాగాన్ని వదులుకోవద్దండి. సో నెక్స్ట్ వీడియోలో మీకు నేను దీని వలన ఎలాంటి బెనిఫిట్స్, మటన్లో ఉండే పార్ట్స్ తినడం వల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి క్లియర్ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సో లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్లన్నీ మీకు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. సో అంతవరకు నా కంటిన్యూస్గా నాకు సపోర్ట్ చేయండి friends. Thank you friends, bye.